Hi.
బాగున్నా. And yeah.
Welcome 2.0.
2.0, 3.0. So guess. Hi all, hi all.
I don't know.
బాగున్నా. And you're all looking so good. And yeah. Congrats, Chief.
Thanks.
Hi అండి, I love your comedy timing and మీరు వచ్చిన తర్వాత అసలు నవ్వులు పువ్వులు మొత్తం.
Thank you, thank you so much.
Hi Gautam. Hello sir. Sir పెళ్లి సంవత్సరాక ఇంకా
అన్నారు, ఎటు పడితే తిప్పుతున్నారు సీజన్.
Hello, hi. Yeah, guess చేయండి, ఏంటి అయితే ఏంటిది?
ఆ సింహాసనం
నువ్వు సింహాసనాన్ని నామినేషన్ చేస్తున్నావు అయితే. సో నామినేషన్ నువ్వు చేస్తున్నావు.
I love your restaurant, Rohini garu. Big fan of all of you, like majorly three of you.
Thank you.
Wow.
Nice. Expect చేయలేదు కదా.
అందరూ వరుసగా నిల్చోండి.
And hi Bigg Boss. First చెప్పాలి. And yeah, good to be back here. So with your blessings, Bigg Boss, I am stepping on to this. Chief గా నాకు దొరకలేదు ఈ throne. So and as I already, like, I'll just first stand and then, as I already told, congratulations each one of you for coming here until here. It's not so easy. నేను లోపల ఉన్నా, బయట నుంచి చూసినా ఇప్పుడు it's not at all easy to be here and to be on top 10. Congratulations each one of you. And all the best also. <laughs> And yeah, I take my duty.
Okay, cool.
చాలా తేడా ఉన్నారండి.
అవునా? మంచిగా ఉన్నానా, మంచిగా లేదనా?
లైవ్ లో బాగున్నారు.
స్టార్ట్.
స్టార్ట్. అదే చూస్తున్నా, మన పొజిషన్ లేకుండా రాదు కదా అని చెప్పి చూస్తున్నా. But I try for some time.
Nikhil.
Bigg Boss.
మీరు పృథ్వీ వాళ్ళతో కలిసి నిల్చోండి.
OGs and Royals.
ఎందుకు అందులో చేసుకోవాలా?
Don't know, like
okay.
నా ఇష్టం I think. అట్లేం లేదు, but to show, differentiate and show అంతే.
చెప్పండి కొంచెం.
బిగ్ బాస్.
ఏం అర్థం కావట్లేదు.
నాకేం చెప్పరా?
ఏది చెప్పినా నీకెందుకు మెగా చీఫ్ కదా అంతేగాని.
ఓకే, కంగ్రాచులేషన్స్ అవినాష్ గారు. నేను చూడలేదు, సారీ.
బాగున్నారు మీరు.
Thank you.
ఈ వారం నామినేషన్ ప్రక్రియ ఇప్పుడు మొదలు కాబోతోంది.
Okay big boss.
కాకపోతే అది కొంచెం భిన్నంగా ఉండబోతోంది.
ఏంది బిగ్ బాస్ అభ్యర్థం?
మిమ్మల్ని కొన్ని రోజులు ఇంట్లో ఉండి చూసి, అలానే బయట నుంచి చూసి వచ్చిన ఎక్స్ హౌస్ మేట్స్ మిమ్మల్ని నామినేట్ చేయబోతున్నారు. సోనియా, మీరు ఇద్దరు ఇంటి సభ్యులని నిర్భయంగా, నిర్మోహమాటంగా తగిన కారణాలు చెప్పి వారి తలపై షుగర్ బాటిల్ని పగలగొట్టి నామినేట్ చేయండి. ఇంటి సభ్యులు మీ గళాన్ని విప్పి నిర్భయంగా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోండి. డిఫెండ్ చేసుకునే సభ్యుడు మార్క్ మీదకి రావాల్సి ఉంటుంది.
ఓకే.
Crazy thought.
Water bottle తెచ్చుకోలేదా?
Water
తెచ్చుకున్నారా? ఒక్కటి ఇస్తే మంచిగా ఉంటుంది కొంచెం. ఆ, ఒక్క బాటిల్ ఇస్తే బాగుంటది తెలుసు. ఒక్క వాటర్ బాటిల్ ఏదో ఒకటి వాటర్ ఇస్తే బాగుంటుంది కొంచెం మధ్యలో.
10 మంది వస్తారు ఇప్పుడు.
పురాణాలు కూడా వస్తారు.
డైరెక్ట్ నామినేషన్స్ కాదు, ఆడ 50 బాటిల్స్ ఉన్నాయి.
అందరూ.
అంటే అందరూ nominate.
Everybody is going to come, I guess.
Yeah.
చేసినా మళ్ళీ చేయొచ్చు కదా, ఏం కాదు.
ఐడియా
అంటే ఆడియన్ ఆబ్వియస్లీ ఆడియన్ చూసి వచ్చినట్టే కదా. ఆడియన్ డైరెక్ట్ నామినేట్ చేస్తున్నారు మాకు.
యా.
ఇప్పుడు మెగా చీఫ్ చేస్తారండి?
చలో.
ఎందుకు చేయరు?
తెలియక అడుగుతున్నా అంతే.
Wait, wait, wait.
So
ఎందుకు చేస్తారు?
బిగ్ బాస్, నా first nomination is Prerana. Yeah, darling, one of the lady tigers you were, and yes, you will be if you change few things. Prerana, first nomination కూడా నాది నీకే. అప్పుడే చెప్పిన నేను. కొంచెం ఏంటంటే అనవసరమైన వేరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు కూడా, అప్పుడు చెప్పింది కూడా, వేరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు ప్రతిసారి నేనున్నా నేనున్నా అని చెప్పేసి వచ్చి వాళ్ళలో ఏదో సార్ట్ చేయడానికి ట్రై చేస్తావు. Which and also మంచిగా సార్ట్ చేస్తే మంచిదే, కానీ కొంచెం ఆరోగెంట్ గా అట్లా ఉంటావు. So now after becoming chief కూడా you're showing yourself very much arrogant.
నేను ఇప్పుడు.
Leadership. In last week అయినావు కదా?
Last week.
అయినప్పుడు కూడా అని అంటున్నాను నేను. So chief is about leadership qualities కదా. It's not leadership, leader need not be very arrogant. Leader can command.
Arrogance ఎక్కడ
చెప్తా నేను రీజన్. నేను ఆబ్వియస్ నా నామినేషన్ స్టైల్ అది కదా, నేను నామినేట్ చేసినాక ఎగ్జాంపుల్స్ ఇస్తా ఖచ్చితంగా. Let me finish. <laughs> So arrogant ఒకటి, అండ్ ఆల్సో లైక్ ఎక్కడ చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తలేవు, even though you're there in nominations and you're being saved all the time. అంటే మన తప్పులు కరెక్ట్ చేసుకుంటా ఉంటే ఇంకా బెస్ట్ గా వెళ్తాం కదా మనము. నామినేషన్ చేసిన ప్రతిసారి వాళ్ళు కొన్ని డిఫరెంట్ పాయింట్స్, లైక్ మన నెగిటివ్ పాయింట్స్ మనకి చెప్తారు చాలా వరకు. సో మొత్తం అన్ని అసలు మొత్తం అగేన్స్ట్ గా అయితే చెప్పరు. ఏదో ఒక చిన్న పాయింట్ అన్నా ఎక్కడో ఒక చోట someone else is feeling wrong or disrespectful అన్నప్పుడు కొంచెం మనం కంట్రోల్ చేసుకోవడమో చేంజ్ చేసుకోవడమో చేస్తే ఇంకా సూపర్ గా అనిపిస్తుంది. ఆయనకి రీసెంట్ గా ఏదో ఇక్కడ మీరు కిచెన్ లో వర్క్ ఇస్తున్నప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఏ పో అని చెప్పేసి మాట్లాడింది. అండ్ ఆల్సో ఇందో I mean chief గా ఉన్నప్పుడు నబీల్ కేమో ఫన్నీ పనిష్మెంట్ ఇస్తాం, గౌతమ్ గారికి ఏమో పని చేయాలి అనే పనిష్మెంట్ ఇస్తాం.
ఎప్పుడు? అవును. Yeah,
That shows your difference.
అది చేసిన పని మీద మీరు నీట్ గా చూస్తే నబీల్ చేసింది ఏంటి? వాడు క్యారెట్ మిల్క్ the చేసినప్పుడు కొంచెం తినేశాడు. ఏంటి స్వీట్ ఇది వల్ల. సో వాడికి నేను అది అంత పెద్దది కాదు, కానీ గౌతమ్ది ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేసిన వల్ల.
గౌతమ్ గారు ఏం చేశారు?
ఇప్పుడు హౌస్ రేషన్ వచ్చింది. హౌస్ రేషన్ వచ్చినప్పుడు కొన్ని ఫ్రూట్స్ వచ్చాయి, ప్రతి ఒక్కరు తింటూనే ఉన్నారు. అక్కడ ఉన్న ఒక ఆల్రెడీ చెప్పేస్తాను, ఒక 6 సీతాఫల్లో అట్లీస్ట్ 3, 3.5 ఆయన తినేశారు. మిగిలింది ఒకటి. ఒక్కటి చాలా మంది టేస్ట్ కూడా చేయలేదు. గౌతమ్ ప్లీజ్ అదొక్కటి వదిలేస్తే నీట్ గా చెప్పాను, చాలా నీట్ గానే చెప్పాను. నేను బాత్రూమ్ వెళ్ళి వచ్చేసరికి అది లేదు. తర్వాత నాకు తెలిసింది అందరి ముందు ఇది నేను తింటా నవ్వుకుంటూ కెమెరాకు వెళ్ళి మేబీ ప్రాంక్ గా చెప్పారో ఏదో తెలీదు, ఇది నేను తింటా చూద్దాం ఏమవుతుంది అని చెప్పారు. నేను ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవుతాను అని టెస్ట్ చేయడానికి దాన్ని దాచి కూడా పెట్టొచ్చు, ఏదైనా చేయొచ్చు.
నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని నేను
ఒక నిమిషం, ఒక నిమిషం గౌతమ్, నువ్వు అప్పుడు చెప్పు.
నా టాపిక్ వచ్చింది కదా, నువ్వు వేరే, నువ్వు ఆల్టర్నేట్ రియాలిటీ చెప్తున్నావు, జరిగిన రియాలిటీ నాకు తెలుసు కదా.
ఒక్క నిమిషం. ఏంటి?
అక్కడ సీతాఫల్ ఉండే, సో నేను సీతాఫల్ తింటా అని చెప్పేసి ఫన్గా చెప్పిన, నేను తింటా అది అని ఒక ఆరోగెంట్గా అయితే చెప్పలేదు. కాకపోతే నేను విను, ఒకసారి let me complete.
ఆరోగెంట్ గా నువ్వు చెప్పావని ఎక్కడ చెప్పా నేను? నేను ఎక్కడ చెప్పా ఆరోగెంట్ అనేసి?
విను విను ఒకసారి.
నేను చెప్పలేదు. సో నీకే చెప్పు.
నువ్వు ఇర్రెస్పాన్సిబుల్ గా అని వర్డ్ వాడినావు కదా, అది నాకు నచ్చలేదు, అందుకే నేను మాట్లాడుతున్నా. సో రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్సిబుల్, అదే ఇప్పుడు నా పేరు వచ్చింది, నన్ను ఇర్రెస్పాన్సిబుల్ అన్నావు కదా, అందుకే నేను మాట్లాడుతున్నా.
ఒక్క నిమిషం,
అక్కడ ఇర్రెస్పాన్సిబుల్ గా తినేసినావు అని చెప్పేసి రెస్పాన్సిబిలిటీ అనేది
నేను నా డిఫెన్స్ చేసుకుంటున్నా గౌతమ్, ఒక్క నిమిషం. నా పాయింట్ ఆఫ్ వ్యూ, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను పెట్టాలి, నేను పెట్టేస్తా, తర్వాత నువ్వు మాట్లాడుకో.
అప్పుడు నన్ను ఇర్రెస్పాన్సిబుల్ నువ్వు ఎందుకు అంటావు ప్రేరణ? అదే నువ్వు లూజ్ చేసుకుంటావు వర్డ్స్, ఇర్రెస్పాన్సిబుల్ అని నన్ను.
ఒక్క నిమిషం.